జీలకుంట గ్రామ రైతు సోదరి సోదరులకు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు. ఈ యొక్క రైతుల పంట ఇంటికి వచ్చి ఆనందంగా ఉన్న సందర్భంలో చేసుకున్న ఈ సంక్రాంతి, మకర సంక్రాంతి పండుగ సందర్భంగా మనము ఈ షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ తరఫున ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో సుమారు 25 మంది ముగ్గు పోటీలో పాల్గొనడం జరిగింది. గ్రామ సోదరి సోదరులు, పెద్దలు, సర్పంచులు, పిఎస్ఏ చైర్మన్ గారు, వార్డ్ మెంబర్స్, అధికారులు, లీడర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. రైతు సోదరులు అందరూ కూడా. అలాగే శ్రీనివాస, మా డిస్ట్రిబ్యూటర్ అయిన శ్రీనివాస ట్రేడింగ్ కంపెనీ సీన్సెట్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరి సమక్షంలో జడ్జిలు పాల్గొని ముగ్గుల పోటీలో పాల్గొన్న విజేతలను ప్రకటించడం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రైజులుగా ఇస్తూ మిగతా పోటీలో పాల్గొన్న ప్రతి మహిళా సోదరిని సోదరికి మనము గిఫ్ట్, కన్సోలేషన్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా, చాలా ఆటలు పాటల మధ్యలో, చక్కటి పండుగ వాతావరణం మధ్యలో గ్రామ సోదరులు అందరూ సహకరించారు. సహకరించిన ప్రతి ఒక్కరికి, గ్రామ రైతు సోదరులకు, సోదరీమణులందరికీ షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay, right.
అందరికీ హ్యాపీ భోగి. షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ వారు ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకెన్నో పెట్టి అందరిని ఒక్కొక్క ప్రోత్సహించి ఇంకా మహిళల్లో ఇంకేం కళ ఉందో అన్ని బయటికి తీసుకొచ్చి అటువంటి ప్రోగ్రామ్స్ పెట్టాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరం ఇలా ముగ్గుల పోటీ నిర్వహిస్తే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ బయటకు వచ్చే అవకాశం కల్పించినట్టయితే, కల్పించి ఈ రంగుల్లాగానే వాళ్ళలో ఉన్న ప్రతి కళను బయట పెట్టాలని కోరుకుంటూ thank you ఈ ముగ్గుల పోటీ నిర్వహించినందుకు.
ఈ కంపెనీ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you for all. జై కిసాన్,
జై కిసాన్, జై షణ్ముఖ.
జై కిసాన్,
జై కిసాన్, జై షణ్ముఖ. జై కిసాన్, జై షణ్ముఖ.
ఈరోజు షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ వారు మా జీలకుంట గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించినారు. వారికి మా గ్రామ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు మహిళా సోదరిమణులు ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు వారికి first prize, second prize, third prize consolation బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామంలో మరికొన్ని నిర్వహించాలని వారికి, కంపెనీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు
షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ వారు ఓదెల మండలంలోని జీలకుంట గ్రామంలో నిర్వహించినందుకు స్వామి గారికి మరియు వారి కంపెనీ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఏజెన్సీ ఎన్ని గ్రామాలలో ఉన్నా కానీ ఈ సంక్రాంతి రోజు, భోగి రోజు మన జీలకుంట గ్రామంలో ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ మహిళా మనులు వారు ఈరోజు ఎందుకంటే భోగి సందర్భంగా ఇంటి దగ్గర కూడా ముగ్గులు వేసుకొని మరియు ఈ పోటీలో నిర్వాహకులుగా వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది ఎక్కడ కానీ కామన్. అది కాకుండా ప్రతి ఒక్క మహిళ పాల్గొన్న మహిళకు కూడా ప్రైజ్ ఇవ్వడం చాలా గొప్పతనం. ఎందుకంటే వాళ్ళని కూడా ఎవ్వరు కూడా ఓడిపోయినాం మేము ఇలా గెలవలేదనే ఫీలింగ్ రాకుండా ప్రతి ఒక్క మహిళను కూడా ఉత్సాహపరిచినందుకు మరొకసారి కంపెనీ వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
కోరిక కాకుండా ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ అగ్రిటెక్ కంపెనీ లిమిటెడ్ వారు ఎన్నో సంవత్సరాల నుంచి వారు నాణ్యమైన పురుగు మందులు అమ్మడమే కాకుండా సమాజ సేవలో సమాజాన్ని తర్వాత ప్రజలను చైతన్యపరిచేటువంటి పంటలు వచ్చిన టైంకు ప్రజలు ఉత్సాహంగా ఉండి ఈ పిండి వంటలు చేసుకొని తర్వాత ముగ్గులు రంగవల్లికలు వేసుకునేది ఏర్పాటు చేసినందుకు, తర్వాత ముగ్గులు వేసుకున్నందుకు, వేసుకోవడానికి సహకరించినందుకు, వీళ్లకు కొద్దిగా ఉత్సాహం నింపినందుకు ప్రతి సంవత్సరం ఇలాగే ఈ సంక్రాంతి పండుగ రోజు ఇట్లాంటి ఏర్పాటు చేపిద్దామని చెప్పి లోకల్లో మేము ఉన్నటువంటి గత సంవత్సరం కూడా వేరే దగ్గర చేసి ఈ సంవత్సరము మాకు జీలకుంటలో ఏర్పాటు చేసినందుకు కంపెనీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఓకే, కంటిన్యూ చేయండి ఇక. Okay okay sir.
ఒక్కొక్కటి ఒక్కొక్క ఫోటో వచ్చి రావాలి.
ఈ ముగ్గు
పెద్ద ముగ్గు కాబట్టి దూరం
శతకోటి
సార్ వాళ్ళ నిర్ణేతలు చేసుకుంటారబ్బా.
ఎన్ని దారులున్నా గమ్యమొకటే కదా, ఎనలేని రాగాలకు రాగమొకటే కదా.
ఎట్లుంటుందో సెకండ్ అది.
పేరు ఏది ఉంటే అది ఫస్ట్. షణ్ముఖ పేరు ఫ్యాక్టర్స్.
చెప్పాలా?
ప్రదర్శన ఎవరు బాగా అంటే కళా నైపుణ్యంతో నిర్వహిస్తారు. పోటీ అనేది ఎవరైతే సాధిస్తారో వారు విజయం పొందుతారు. అంత మట్టుకు మీరు సాధించలేదని కాదు.
3,
ఒక సైంటిస్ట్ అన్నాడు, ఒక వ్యక్తి ఎప్పుడు ఏ తప్పు చేయలేదంట.
4,
ఏ తప్పు చేయలేదు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన ఏ పనిని చేయలేదు అన్నట్టు.
6.
ఈవెన్ నాగలి దున్నలేదు భూమిలో, మీ అందరికీ తెలుసు. ప్రతి పనిలో కూడా మా సంగీతంలో కూడా మరి అలా అభ్యాసం అనుసారాన్ని విద్యా బుద్ధి ప్రాప్తి కాదు. రైతు కూడా చక్కగా పంటలు పండియాలంటే, విభిన్న రకాల పంటలు పండియాలంటే దానిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, పంటలో ఉన్నటువంటి భూమి యొక్క సారాన్ని, ఎరువులో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని, ఏ పంట చూసుకున్నా గోధుమలు కానీ పత్తి కానీ ఇవన్నీ చూసి నేర్చుకోవాలి.
నమస్తే అన్న.
ప్రైజులు వస్తాయా? అందరికీ ప్రైజులు ఏం రావు, కొంతమందికి వస్తుంది. అందులో ఉన్నటువంటి
మీరే లేకపోతే ఇక నేనే
ఫోటో సెషన్.
ఓకే, ఇంకొక విషయం ఏంటంటే.